హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు ఉదయం లేవగానే మీరు ఈ గ్రహణం తిథి నాడు ఇది ఒక్కటి తింటే చాలు, తరతరాలకు తరగని ఆస్తి మీ సొంతమవుతుంది. మీరు వద్దు అనుకున్నా కూడాను డబ్బు వస్తూనే ఉంటుంది. ఈ గ్రహణం తిథి నాడు ఇది ఒక్కటి తినడం రీత్యా మీ యొక్క దరిద్రం పోతుంది. లక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు మీకు పుష్కలంగా కలుగుతాయి. అయితే అసలు ఈ యొక్క అమావాస్య గ్రహణం కూడుకొని వస్తున్న అక్టోబర్ 2వ తేదీ సామాన్యమైంది అసలు కాదండి. ఈ రోజున మనం చేసే ఏ పుణ్య కార్యమైనా కూడాను ప్రతిఫలితాన్ని రెట్టింపుగా కలగచేస్తుంది అంటున్నారు పండితులు. అయితే ఈ ఒక్క రోజున కేవలం నమ్మకంతో విశ్వాసంతో ఏ మాత్రము కూడాను మీరు అస్సలు అపనమ్మకం పెట్టుకోకుండా భగవంతుణ్ణి స్మరిస్తూ ఈ ఒక్కటి ఉదయం లేవగానే తింటే గనక మీ యొక్క జన్మలో అసలు దరిద్రం అనేదే కలగదు. మీలో పాజిటివ్ ఫీలింగ్ వస్తుంది. మీరు సకల పాపాల నుంచి బయటపడగలుగుతారు. తెలిసి తెలియక చేసినటువంటి తప్పిదాల తాలూకా ప్రతిఫలితం నుండి కూడాను బయటపడగలుగుతారు. అసలు ఏది తినాలో, ఏ చిన్న పదార్థాన్ని ఈ రోజున తినడం రీత్యా మీ యొక్క అన్ని రకాల ఇబ్బందులకు చెక్ పెట్టిన వారు అవుతారో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
మీరు సమస్యలతో సతమతమవుతున్నారా? సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. సిద్ధాంతి గారు దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా ప్రత్యేకంగా జ్యోతిష్యం చెబుతారు. జీవితంలో అనుకున్న పనులు కాకపోవటం, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా కొమరవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో పూజలు చేయబడును. Phone number 8897741766.
ఇక ఆలస్యమే లేకుండా మనం వీడియోలోకి వచ్చేద్దాము. thularasi రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రము 4 పాదములు, విశాఖ నక్షత్రము 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. అయితే thularasi జాతకుల యొక్క తత్వం గురించి చూస్తే గనక మేలిమి బంగారం లాగా వీరి మంచి మనసు గురించి చెప్పవచ్చును. వీరికి అంతా కూడా భగవంతుని అనుగ్రహంతో వచ్చిన సలక్షణాలుగా చెప్పవచ్చును. వీరిని అమ్మవారి యొక్క స్వరూపులుగా కూడా చెప్పవచ్చును. ఎందుకంటే మాట మంచి, తెలివితేటలు, అలాగే ఎదుటి వారికి సహాయపడే గుణము, పరోపకార బుద్ధి, ఇలా ఒక్కటేమిటి వీరి గురించి చెబుతూ ఉంటే ఎన్నో రకాలైనటువంటి లక్షణాలు ఉంటాయి వీరికి.
ఎంతో ఉత్తములైన వారిగా ఈ రాశి జాతకుల గురించి చెప్పాలి. అలాగే వీరి తెలివితేటలు అమోఘంగా ఉంటాయి. అంతేకాకుండా వీరి తెలివితేటలు అమోఘంగా ఉంటాయి. శత్రువుల ఎత్తులను సైతం కూడా చిత్తు చేస్తారు. ఈ రాశి జాతకులను భయపెట్టడం ఎవ్వరి తరం కాదని చెప్పాలి. అలాగే ఈ రాశి జాతకులు ఏ విషయాన్ని కూడా అంత త్వరితగతిన మరచిపోరు. అలాగే ఎంత పై స్థాయికి వెళ్లినా పాత పద్ధతులను అస్సలు మరువరండి ఈ రాశి జాతకులు. అలాగే వీరికి ఉపకారం చేసిన వారికి ఉపకారం చేయడం కోసం, అవకాశం కోసం ఎప్పుడూ ఎదురు చూస్తూ ఉంటారు. పొందిన సాయాన్ని అస్సలు జన్మలో మరచిపోరు. పొందిన సాయాన్ని జన్మలో మరచిపోరు. వారికి రెండంతలుగా ఇచ్చే అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అలాగే ఆపదలో ఉన్న వారికి లేదు కాదు అనకుండా దానం చేసేటటువంటి పరోపకార బుద్ధి ఈ రాశి జాతకులకు ఎల్లప్పుడూ ఎక్కువగా ఉంటుంది. అయితే గుడ్డిగా ఎదుటి వారిని నమ్మడము, వారి వలన అబాసు పాలవడం కూడాను జరుగుతూ ఉంటుంది వీరి జీవితంలో. కానీ ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు వచ్చినా ఎదుటి వారికి ఆపదలో సహాయం చేయకపోవడం లాంటివి అస్సలు చెయ్యరు. వీరు భగవంతుని స్వరూపులండి. ఎప్పుడూ కూడా ఎవరికి కష్టం వచ్చినా వీరి వద్దకే వస్తూ ఉంటారు. అచంచల మనస్తత్వం ఉంటుంది ఈ రాశి జాతకులకు. కానీ కొన్నిసార్లు ఏమిటంటే గనక మనోచాంచల్యత ఎక్కువగా చూపిస్తూ ఉంటారు. మాట ఇచ్చాక ఆ యొక్క విషయం గురించి ఆలోచించి మాటను తప్పుతూ ఉంటారు. తత్ఫలితంగా కాస్త అగౌరవానికి కూడా గురి కావచ్చును. అయితే ఈ రాశి జాతకులు ఏం చేసినా చేయకపోయినా కూడాను ఈ యొక్క గ్రహణం తిథి నాడు మీరు ఈ చిన్న పదార్థాన్ని తింటే గనక మీరు తెలుసో తెలియక చేసిన పాపాల నుంచి బయటపడతారు. మీరు తెలుసో తెలియక చేసినటువంటి పాపాల రీత్యా కలిగేటటువంటి పాప ఫలితాల నుంచి బయటపడతారు. దరిద్రం మిమ్మల్ని వదిలి వెళ్లిపోతుంది. అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు మీకు కలుగుతాయి. మీ ఇంట సిరి సంపదలు కలుగుతాయి. మీరు తినవలసిన ఆ పదార్థం ఏమిటి అంటే గనక ఈ యొక్క గ్రహణం తిథి నాడు మీరు ఉదయాన్నే నిద్రలేచి స్నానాది కార్యక్రమంలో అన్ని పూర్తి అయిన తర్వాత లక్ష్మీదేవికి ఈ రోజున పూజ చేసుకోండి. అమ్మవారి పూజ అయిన తర్వాత 2 తులసి ఆకులను తుంచి తినే ప్రయత్నం చేయండి. మీరు తులసి ఆకులను ఏదైతే తులసి చెట్టుకు పూజిస్తారో ఆ యొక్క పూజ చేసే తులసి చెట్టు నుండి మాత్రం ఈ 2 ఆకులను అస్సలు తెంపకూడదు. ఇలా చేస్తే గనక మీకు ప్రతిఫలితం కంటే కూడాను చెడు ఫలితమే ఎక్కువగా కలుగుతుంది. దరిద్రం మిమ్మల్ని ఏడేడు జన్మల వరకు వెంటాడుతుంది. మామూలుగా గ్రహణం తిథి నాడు మనం స్నానం చేసే విషయంలో కూడా చాలా జాగ్రత్తలు పాటించాలండి. ఈ రోజున మీరు స్నానం చేసేటప్పుడు స్నానం చేసేటటువంటి నీటిలో కాస్త కల్లు ఉప్పు, చిటికెడు పసుపు, 2 తులసి ఆకులు కూడా వేసుకుని స్నానం చేయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో మీ ఒంట్లో ఉన్నటువంటి దోషం అంతా కూడాను తొలగిపోతుంది. సాత్వికమైన మనసు మీకు వస్తుంది. ఈ రోజున మద్యానికి మాంసానికి దూరంగా ఉండండి. లేకపోతే గనక ఏడేడు జన్మల వరకు దరిద్రాన్ని అనుభవించాల్సి వస్తుంది. అలాగే తులసి ఆకులతో పాటుగా మీరు తినవలసిన ఇంకొక పదార్థం ఏమిటి అన్నట్లయితే గనక బెల్లం ముక్క. అవునండి, మీరు ఉదయాన్నే నిద్ర లేవగానే, అంతకంటే ముందు మీకు ఒక విషయం చెప్పాలి. ప్రతిరోజు మనం ఉదయం నిద్ర లేవగానే రెండు అరచేతులను చూసుకోవాలి. ఇలా చూసుకున్నట్లయితే గనక ఖచ్చితంగా మనకి లక్ష్మీనారాయణల యొక్క అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీనారాయణల యొక్క అనుగ్రహం కలగడం అంటే మీ జీవితంలో ఉన్న సకల కష్టాలకు స్వస్తి పలికినట్లే. మీరు ఈ రోజున బెల్లం ముక్క కూడా కాస్తంత, అంటే ఒక చిన్న ముక్క అయితే సరిపోతుందండి. బెల్లం ముక్కను కూడా తినండి. ఈ రోజున మీరు ఇలా చేయడం రీత్యా ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. మీ ఇంట్లో ఒంట్లో ఉన్నటువంటి నరదృష్టి అంతా కూడా సమూలంగా నాశనమైపోతుంది. మీ ఇంటి నుండి గెంటి వేయబడుతుంది. అమ్మవారి యొక్క కృప కటాక్షాలు మీపై నేరుగా కలుగుతాయి. అంతేకాకుండా అమ్మవారు మీ ఇంటికి రావాలి అంటే మీరు కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలండి. మీ ఇంట ధనలక్ష్మి అడుగు పెట్టాలి అంటే మీ ఇల్లు ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా సువాసన వెదజల్లుతూ ఉండాలి. ఈ అమావాస్య తిథి నాడు రెండు పూటలా కూడా లక్ష్మీదేవి పూజ చేయండి. అలాగే మీ ఇంటి ప్రధాన గుమ్మం ముందర ఆవు నేతితో ఈ రోజున దీపాన్ని వెలిగించండి. రెండు ఒత్తులు ఒక ఒత్తిగా గావించి ఉదయము సాయంత్రము కూడా దీపారాధన ఇంట్లో చేసుకోండి. మీ మనసును ప్రశాంతంగా ఉంచుకునే ప్రయత్నం చేయండి. ఎప్పుడూ కూడా ఏ ఇల్లు అయితే గొడవలతో ఉంటుందో, ఏ ఇంట అయితే స్త్రీ కన్నీరు పెడుతుందో ఆ ఇంట లక్ష్మీదేవి అస్సలు ఉండదండి. మీరు ఈ విధంగా అస్సలు చేయొద్దు. అలాగే ఇంటిని ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోండి. అలాగే అమ్మవారు సమహితురాలై మీ ఇంటికి రావాలి అంటే గనక మీ ఇంటిని ఈ రోజున పరిశుభ్రం చేసుకోండి. గ్రహణం పట్టు విడుపు కాలం అయిపోయిన తర్వాత మీ ఇంటిని కాస్త కల్లు ఉప్పు అలాగే చిటికెడు పసుపు వేసుకుని, చిటికెడు పసుపు 2 చుక్కల అత్తరు వేసుకుని ఇంటిని పరిశుభ్రపరచుకోండి. అప్పుడు ఇల్లంతా కూడాను పరిశుభ్రం అవుతుంది. అలాగే మీకు ఏమిటంటే గ్రహణం తాలూకా ఎఫెక్ట్ అనేది ఏది మీ ఇంటి పైన మీ పైన పడకుండా ఉంటుంది. అలాగే అత్తరు లక్ష్మీదేవిని ఆకర్షిస్తుందండి. అత్తరు సువాసనకు లక్ష్మీదేవి సమోహితురాలై మీ ఇంటికి వచ్చేస్తుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా thularasi వారి జాతకులు ఈ యొక్క గ్రహణం ఎంతో శక్తివంతమైందండి, సామాన్యమైంది అస్సలు కాదు. ఈ యొక్క తిథి నాడు మీరు ఖచ్చితంగా ఈ చిన్న పదార్థం తినడం రీత్యా మీ యొక్క జీవితంలో చాలా మార్పులు వస్తాయి. అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. మీ ఇంటి ధన సంపాదన పెరుగుతుంది. నలుదిశలా సంపాదన వస్తుంది. ధన వర్షమే కురుస్తుందని చెప్పాలి. అవకాశాలు రావడమే కాకుండా విత్ ఇన్ సెకండ్స్ లోనే మీకు చాలా వరకు కూడాను పాజిటివ్ ఫీలింగ్ వచ్చిన భావన అయితే తప్పకుండా కలుగుతుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.